పెళ్ళిళ్ళ విషయం అని చెప్పాల్సిందే. ఇరవై రెండు పదకొండు ఇరవై ఐదు శుభ శనివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. సీసీటీ తరఫున, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము బ్లడ్ అరేంజ్మెంట్ చేయబడను. నో ప్రైస్, ఓన్లీ సర్వీస్ మాత్రమే. అదేవిధంగా పుట్టపర్తి సాయిబాబా స్వామి ఒక మంచి పదం చెప్పినారు, ప్రజలను సేవించండి, ప్రజలకు సేవ చేయండి అని ఒక మంచి మాట చెప్పినారు. ప్రేమించు, సేవించు, మంచి మాటలు, దీన్ని కూడా పాటించండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు
నా కేజీ ముప్పై, మూడు కేజీలు
కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై. మా రేట్ అయినాయి, పర్లేదు, బాగున్నాయి. మిరపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీనీస్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అల్టు క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు క్యారెట్.
యాభై రూపాయలయ్యా.
బీ బెండ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు బెండ.
యాభై కేజీ యాభై.
కాకర కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై కాకర.
నలభై నలభై.
బీర కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై ముల్లంగి.
నలభై నలభై.
వంకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై వంకాయలు.
నలభై నలభై.
చోలకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. చిక్కుడు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు. ఇరవై రెండు పదకొండు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.